Hi viewers, welcome to our channel. Shyamala and Prakash Raj గారు వీళ్ళిద్దరూ కూడా రీసెంట్ ఆన్ గోయింగ్ ఇష్యూ ఏదైతే ఉందో బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేస్తున్న వాళ్ళపైన కేసులు నమోదవుతున్నాయి కదా, వీళ్ళిద్దరూ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండడం, వీళ్ళపైన కూడా కేసులు నమోదవ్వడం చూస్తున్నాం. ఇప్పుడు దీన్ని జనసేన వాళ్ళు చాలా హైలైట్ చేస్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు శ్యామల పైన యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి ఆయన పైన విమర్శలు చేస్తున్నారు. అండ్ ప్రకాష్ రాజ్ గారు ఆయన టైం దొరికినప్పుడల్లా కూడా ట్విట్టర్ వేదికగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఆయన ట్వీట్లు చేస్తూ ఉంటారు. మరి ఆయన ఎందుకు సమాధానం చెప్పట్లేదు, ప్రశ్నించి ఆయన సమాధానం చెప్పాలి కదా అంటూ ఆయన పైన కూడా విరుచుకుపడుతున్నారు. సో ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి జనసేన అధికార ప్రతినిధి వివేక్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్. సార్, శ్యామల గారు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, మన వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారి మీద పొలిటికల్లో భాగంగానే విమర్శలు చేస్తారు. ఇప్పుడు ఆమె ఏదైతే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఉందో ఆమె కూడా చేస్తారు. ఆమె కూడా ఒక కేసు నమోదైంది. సో ఇప్పటి వరకు దాని మీద ఆమె రెస్పాండ్ అవ్వలేదు. కాకపోతే జనసేన వాళ్ళు చాలా డిమాండ్ చేస్తున్నారు, సో నువ్వు రెస్పాండ్ అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు యాక్షన్ తీసుకోవాలి ఈమె పైన అని చెప్పేసి. మీరు ఏ విధంగా చూస్తారు సార్?
గతంలో ఆమెకు సంబంధించిన ఏదో చీటింగ్ కేసులో వాళ్ళ హస్బెండ్ కూడా నమోదైతే వైసీపీకి సంబంధించిన వాళ్ళ అధినేత అప్పుడు ఆమె పార్టీలో యాక్టివ్గా లేదనుకుంటా, అప్పుడే ఆ సందర్భంలోనే ఆ కేసు తీయించుకోవడం కోసమే అందులోకి వెళ్ళారు.
ఓకే.
సో గతంలో వారి హస్బెండ్ మీద అదే చీటింగ్ కేసులోనే ఏదో డబ్బులు తీసుకొని మోసం చేశారని, ఇప్పుడు ఆమె పదవిలోకి వచ్చిన తరువాత మాట్లాడిన దానికన్నా పదవిలో రాకముందు కూడా ఆమె ఈ ప్రమోషన్స్ ఏదో చేసింది. సో దాదాపుగా ఈమె అండ్ మీరు అన్నట్టు ప్రకాష్ రాజు ఈ వ్యక్తులు ఈ బెట్టింగ్కి సంబంధించిన వాళ్ళు సినిమా సెలబ్రిటీలుగా పిలిచి చేసి ఉండొచ్చు. బట్ అది వాళ్ళు ఇచ్చుకున్న ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే మాకు తెలియదు, మేము చేసినప్పుడు అది తప్పు కాదు అని అనిపించింది, తెలుసుకున్న తర్వాత ఆపేసాము అని ఇప్పుడు ఇప్పుడు దొరికిన వాళ్ళు కూడా అందరూ అదే నీతి కథలే చెప్తున్నారు. సో ఎవరెవరైతే దొరికారో వాళ్ళందరూ కోట్ల రూపాయల్లో బెంజ్ కార్లు అంట, ఏవో పెద్ద పెద్ద కార్లు ఏవో అని ఒక్కొక్కటి ఐదు కోట్లు జాగ్వార్లు కార్లు అండ్ బైక్స్ తీసుకొని, సో ఇంత దీంట్లో ఇంత బిజినెస్ ఉంటుందని నాకు తెలియదు నిజంగానే, సీరియస్లీ. అంటే అవి ఎప్పుడు నేను ఆడలేదు, నాకు తెలియదు కూడా. బట్ ఆ సంస్థలు అంత మోసం చేసే సంస్థలు అంత డబ్బు వీళ్ళకి ఇస్తున్నాయంటే వాళ్ళు ఎంత గెయిన్ చేస్తున్నారు. సో ఇది ఖచ్చితమైన ఒక క్రైమ్ ఇది. బట్ వీళ్ళు తెలియదు అని ఎలాగ అన్నారు మరి నాకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు ఒకరిని మోసం చేసి వాళ్ళు అంత డబ్బు గెయిన్ చేస్తున్నారంటే, వీళ్ళకి ఇంత ఇస్తున్నారంటే కామన్ మ్యాన్ ఎంతగా మోసం చేస్తున్నారు. ఇదంతా సీరియస్ క్రైమ్, వీళ్ళు తెలియదని తప్పించుకోవడానికి చేస్తున్న ఒక ప్రయత్నంగా చూడాలి మనం ఫస్ట్ పాయింట్. ఇక వీళ్ళిద్దరూ చెప్పిన నీతులు ఏదైతే ఉన్నాయో, ఇంకా వీళ్ళంత శుద్ధపూసలు ఎవరూ లేనట్టు చెప్పిన నీతులు ఈరోజు కర్మఫలం బయటకు వచ్చింది. ఇక వాళ్ళని సస్పెండ్ చేస్తారని ఎవరైతే మా వైసీపీ అధికార ప్రతినిధిగా అన్నారో ఆయనే పదహారు పద్దెనిమిది కేసుల్లో ఉన్నాడు. ఆయనే నన్ను మీరు నాకు ఒక అవార్డు ఇవ్వాలి, నేను చేసిన మంచి పనులకు నాకు శాల్వా సన్మానం కప్పాలని అన్నాడు. ఇంకా ఆయన ఏమని ఎందుకు సస్పెండ్ చేస్తాడు? ఇంకా గర్వంగా ఫీల్ అవుతాడు. జైల్లో పోయిన వాళ్ళందరినీ పోయి పలకరించి వచ్చి వాళ్ళకు బిర్యానీ అందిందా లేదా అని చూస్తున్నాడు కదా ఆయన పోయి. మేబీ ఆమె వెళ్తే అయినా ఆమెకు బిర్యానీ అందిందా లేదా అని చూస్తాడు మహా అయితే. సో సస్పెన్షన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, because అలా సస్పెండ్ చేయాల్సి వస్తే ముందు ఆయన్నే చేయాలి. కాబట్టి అలాంటివి ఏం మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళకు అదొక రొటీన్ ప్రక్రియలో భాగం, జైలుకి వెళ్ళి రావడము, జైలు దగ్గర సంబరాలు చేసుకోవడాలు, అవన్నీ వాళ్ళకు ఒక రొటీన్లో భాగంగా మనం భావించాలి. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో మాత్రం చాలా చాలా అమాయకులు బందీ అయిపోయారు. అదైతే చాలా చిన్నగా చిన్న జీవితాలు బ్రతికే వాళ్ళు ఆశపడతారు. ప్రతి మనిషి ఆశ అనేది ఉంటుంది. దట్టు డబ్బుకు ఆశపడని వ్యక్తి అంటూ ఉండడు. ఊరికే ఉచితంగా వస్తాయి, ఏదో ఫోన్ ద్వారా వస్తాయని నమ్మి ఆశపడిన వాళ్ళు చాలా రకాలైన ఇందులో లక్షలు అప్పులు చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎన్ని మరణాలు ఎన్ని మరణాలు చూసాం బెట్టింగ్ యాప్స్ ద్వారా మరణాలు. సో వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. అండ్ వ్యూవర్స్ కూడా, ప్రజలకు కూడా ఒక స్పష్టమైన అవగాహన తెచ్చుకోండి. బెట్టింగ్ యాప్స్ అనేది టోటల్గా అది మీ దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకుంటున్నాడు అంటే వాడు ఖచ్చితంగా మోసపూరితంగానే తీసుకుంటాడు. మొదట మీకు ఇచ్చే యాభై రూపాయలు, వంద రూపాయలు, లేకపోతే పదివేలైనా కావచ్చు. మా ఆ తర్వాత మీకు ఆశ పుట్టి లక్ష రూపాయలు లాగేస్తాడు, పది లక్షలు లాగేస్తాడు. కాబట్టి మీరు ఆశపడే పదివేల దగ్గర మీ దగ్గర ఆస్తులు, జీవితాలే పోగొట్టుకుంటున్నారు. దయచేసి బెట్టింగ్ యాప్స్ మీద ఎట్టి పరిస్థితుల్లో అవి ఆల్గరిథం మీద నడుస్తుంది. మర్చిపోయాను మీకు చెప్పాల్సింది ఏంటంటే వ్యూవర్స్కి, ఒక కంప్యూటర్ ఆల్గరిథం మీద నడుస్తుంది అది టోటల్గా. అది ఎలా నడుస్తుంది అంటే మీరు ఈ ఈ వ్యక్తి దగ్గర ఎంత ఎన్నిసార్లు ఓడిపోతున్నాడు, ఎన్నిసార్లు మనం ఇతనికి ఇస్తే ఎంత డబ్బు పెట్టగలడు తిరిగి అనే ఒక అనాలిసిస్ మీద, ఒక కోడింగ్ మీద నడుస్తుంది ఆ యాప్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాని మీద డబ్బులు పెట్టకండి. మీకు యాభై రూపాయలు ఇచ్చాడంటే నువ్వు ఎంత పెడతావు నెక్స్ట్ దాని మీద, దాని మీద మళ్ళీ మీకు అంత అమౌంట్ ఇస్తాడు. సో అదొక అల్గారిథం మీద నడుస్తుంది. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు బెట్టింగ్ యాప్స్కి, యువత ముఖ్యంగా, మీ జీవితాలు ఛిద్రం అయిపోతాయి, మీ కుటుంబాలు రోడ్డుల మీద పడతాయి, దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోలేరు. దయచేసి అలాంటి మీద ఎట్టి పరిస్థితుల్లో మిగతా యూత్ అందరూ కూడా దీని మీద ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దనేది మనవి చేస్తున్నాను.
ఓకే, మెయిన్గా చిన్న ఆరోపణ వచ్చినా కూడా పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ కార్యకర్తల్ని లేకుంటే నాయకుల్ని దూరం పెట్టేస్తుంది, కొన్ని రోజులు దూరంగా ఉండని చెప్పేసి మనము జనసేనలోనే చూసాము. అప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ ఇష్యూ జరిగినప్పుడు ఆయన్ని పార్టీకి దూరంగా ఉండని చెప్పారు. కిరణ్ రాయల్ని కూడా లేటెస్ట్గా చూసాము. సో మరి ఇప్పటికి కూడా అంటే ఈ ఆరోపణలు వచ్చి కేసు నమోదైనా కూడా శ్యామల్ని శ్యామల గారిని ఇంకా కూడా పార్టీలోనే ఉంచారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదని కూడా వినిపిస్తుంది, విమర్శలు కూడా వచ్చేస్తున్నాయి. మరి ఎందుకు దీని పట్ల ఆయన స్పందించడం లేదు, ఆయన యాక్షన్ తీసుకోవట్లేదు? మీరేం చెప్తారు దానికి?
యాక్షన్ అదే కదా చెప్పాను, వాళ్ళు యాక్షన్ తీసుకోవాలంటే జైలుకి వెళ్ళిన వాళ్ళని వాళ్ళు హీరోలుగా చూస్తారు ఫస్ట్ పాయింట్. సో ఎవరు జైలుకి వెళ్తే వాళ్ళు వాళ్ళు feel they feel like heroes. So ఏమా హీరోయిన్గా ఏమైనా చూస్తాడేమో మరి, లేకపోతే లేడీ ఓరియంటెడ్ హీరోగా ఏమైనా చూస్తాడేమో చూడాలి. మేబీ వాళ్ళకి ఆ సస్పెన్షన్ సంస్కృతి కూడా లేదు నాకు తెలిసి. నాకు తెలిసి ఎవరిని ఎంత నేరాలు చేసినా పార్టీ నుండి సస్పెన్షన్ చేసినదైతే మనకేం చరిత్రలో లేదు నాకు తెలిసి. కాబట్టి సస్పెన్షన్స్ వెరీ లీస్ట్ బాదర్డ్ మనం ఎక్స్పెక్ట్ చేయడం వాళ్ళ దగ్గర నుంచి. ఇకపోతే అది వారి విజ్ఞత, మా వాళ్ళకి ఎలాగా విఘ్నత లేదు. ఇంకా మా పార్టీకి వచ్చేసరికి మేము ఖచ్చితమైన లైన్లో మాట్లాడాలి. లైన్ గీత దాటితే గిన వెంటనే మాకు సస్పెన్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మిగతా పార్టీల కన్నా జనసేన పార్టీ ఎందుకు భిన్నం అనే విషయంలో ఈ విషయంలో ప్రూవ్ చేస్తున్నాం మేము ప్రతి విషయంలో కూడా. ప్రజలకు మనం ఒక బాధ్యతతో ఉండాలి అనేది కళ్యాణ్ గారు మొదటి నుంచి చెప్తున్నారు. వేదికలు ఎక్కినా కూడా, వేదిక దిగినా కూడా, అంతర్గతంగా మాట్లాడినా, బహిరంగంగా మాట్లాడినా, అసెంబ్లీలో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా కూడా మనం ప్రజలకు ఒక బాధ్యతతో పనిచేయాలని నిర్ణయించుకొని ముందుకు వచ్చినప్పుడు ప్రజాసేవకి మనం ఖచ్చితమైన ఒక బౌండరీస్ గీసుకొని మాట్లాడాలి. సో మాట ప్రతిదీ శ్రేష్టంగా, స్వచ్ఛంగా, పవిత్రంగా ఆల్ భావించి మాట్లాడాలి. తప్పు మాట్లాడిన వాళ్ళకి ఖచ్చితమైన చర్యలు ఉంటాయి అనేది ఒక సందేశాన్ని పంపించారు. అలాగే తప్పు చేసిన వారికి కూడా అదే రకమైన చర్యలు ఉంటాయి, ఈవెన్ ఇంక్లూడింగ్ మీ ఆల్సో. ఆయన అసెంబ్లీలో చెప్పింది, నేను తప్పు చేస్తే నన్ను కూడా శిక్షించండి అనే మాట ఆయన అంటేనే కదా మిగతా మిగతా వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. కాబట్టి ఆ కోణంలో మాకు ఖచ్చితమైన ఒక గీతలు గీశారు కాబట్టి మేము ప్రజాసేవకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరం మేము గీతలోనే పనిచేస్తున్నాము, చేసి చూపిస్తున్నాము కూడా. ఒకవేళ అలా గీత దాటిన వాళ్ళు ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణ చర్యలు అనేవి తీసుకుంటుంది. ఇందులో అన్డౌటెడ్లీ ఎవరు ఎక్సెప్షన్ కాదు ఇందులో, ఇంక్లూడింగ్ పార్టీ అధినేతగా ఆయనే చెప్పారు కాబట్టి అందరికీ ఒకే రకమైన చట్టం వర్తిస్తుంది పార్టీలో అనే ఒక సందేశాన్ని ఈ సస్పెన్షన్స్ ద్వారా ఆయన చూపించారు.
ఓకే. అండ్ Prakash Raj గారు ఆయన మనకు తెలిసే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకుని ఆయన ట్వీట్లు చేస్తూ ఉంటారు. ఆయన ప్రజారంజకమైన పాలన చేయట్లేదు, ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఉంది ఆయన పాలన అంటూ ఎన్నో ట్వీట్లు చేస్తారు. అటువంటి Prakash Raj గారు ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఇన్వాల్వ్మెంట్ అంటే ప్రమోట్ చేస్తున్న దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వడం అనేది కూడా జనసేన వాళ్ళైతే ఫుల్ ఆడేసుకుంటున్నారు, ట్రోలింగ్ చేయడం చూస్తున్నాం. సో మీరు ఏ విధంగా చూస్తారు?
సి ఆయన Prakash Raj అనే వ్యక్తి అవుట్రేట్గా ఆయన ఒక ఒక సర్టన్ పీపుల్ని టార్గెట్గా చేసుకొని మాట్లాడుతున్నాడు. తప్పు జరిగినప్పుడు ఎక్కడైనా వ్యవస్థల్లో తప్పు జరిగినా, ఒక వర్గంలో తప్పు జరిగినా, లేకపోతే ఒక సామాజిక పరమైన ఆర్థిక అసమానతలు జరిగినా ఎక్కడైనా ఎవరైనా అడగచ్చు. ఈ దేశంలో ప్రతి పౌరుడికి article nineteen twelve to nineteen ప్రకారం ఎవరికైనా స్వేచ్ఛ ఉంది, మాట్లాడవచ్చు. భావ ప్రకటన స్వేచ్ఛ అనేది రైట్, అది ప్రతి పౌరుడు రైట్. సో ఆ ఆ రైట్ను వాడేటప్పుడు అందరికీ సమానంగా వాడితే నిన్ను తప్పు అనరు. ఒక పక్షాన్ని తీసుకొని ఒక పక్షం పక్కన ఎత్తి చూపుతూ నిరంతరం తప్పులు ఎత్తి చూపినప్పుడు ఖచ్చితంగా ఆయన మీద కూడా క్వశ్చన్స్ వస్తాయి. అదే క్వశ్చనింగ్ జరుగుతుంది తన మీద. ఒకప్పుడు నువ్వు ఎంత నీతి సూత్రాలు మాట్లాడావో కేవలం జనసేన పార్టీ మీదనే క్వశ్చన్స్ వేసినప్పుడు మిగతా గవర్నమెంట్స్ మీద ఎందుకు ఖాళీగా కామ్గా ఉన్నావు? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో? ఏ రోజు ఏ ట్వీట్ ఎందుకు చేయలేదు? ఇది తప్పు అని ఎందుకు చెప్పలేదు? పద్దెనిమిది ఇరవై నాలుగు పద్దెనిమిది ఇరవై మూడు మధ్య తెలంగాణలో జరిగిన గవర్నమెంట్లో జరిగిన అన్ని తప్పులకు సంబంధించి ఏ రోజు నువ్వు క్వశ్చన్ చేసావు? ఎంతసేపు ఉన్నా ఎన్డీఏ గవర్నమెంట్ మీద క్వశ్చన్ చేస్తున్నావు తప్ప What about Karnataka? కర్ణాటకలో జరిగినప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉండి అన్ని రాష్ట్రాల పట్ల క్వశ్చన్ చేస్తున్నావు, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం ప్రశ్నించట్లేదు? అది బేసిక్గా ఆయన మీదకి వచ్చే మొదటి కంప్లైంట్. సో బయాస్డ్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ట్రిగ్గర్ అవుతుంది. అన్బయాస్డ్గా అన్ని పక్షాల మధ్య అన్ని పక్షాలను సమానంగా విమర్శించినప్పుడు మాత్రమే ఏ వ్యక్తి మీద కూడా అంత క్వశ్చనింగ్ కానీ అంత ట్రిగ్గర్ కానీ car. So he is biased towards one party, లేకపోతే టువర్డ్స్ వన్ కమ్యూనిటీ, లేకపోతే టువర్డ్స్ వన్ రిలీజియన్.
ఓకే.
సో అలాంటప్పుడు డెఫినెట్గా ఆయన ఫేస్ చేస్తాడు. సో అందుకే మా జనసేన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆయన అడుగుతున్నది అదే, నువ్వు గతంలో ఎన్ని నీతి సూత్రాలు మాట్లాడావు, నాకు అన్ని విషయాల పట్ల అవగాహన ఉందని అన్నావు, మరి ఎలాగ నువ్వు బెట్టింగ్ యాప్ చేస్తావు? తెలిసి నేను వెంటనే నేను ఆపేశాను, సైలెంట్ అయిపోయానంటే తెలిసి చేసినా తెలియక చేసినా క్రైమ్ క్రైమే. సో అందరి మీద అందుకే క్రైమ్ కేసు పోలీసులు బుక్ చేశారు. You have to face it, అంతే.
మీరు అన్నట్టు ఆయన ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకొని అంటే విమర్శించని చూస్తున్నాం. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు, దానికి ఏమన్నా స్పెసిఫిక్ రీజన్ ఏమన్నా ఉందా సార్?
సి కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పారు, is a very good friend of me అని ప్రకాష్ రాజ్ని ఉద్దేశించి, మంచి నటుడు, నాకన్నా మంచి నటుడు. ఆయన అన్ని విమర్శలు చేసినా కూడా కళ్యాణ్ గారు ఆయనకు అలాంటి ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక పాజిటివ్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఆయన నిరంతరము జస్ట్ ఆస్కింగ్ అనే పేరుతో ఒక ఒకలాంటి వెటకారపు క్వశ్చన్లు వేసుకుంటూ వచ్చారు. అది ఒక హేతుబద్ధంగా లేదు. సో ఏం తెలియజేస్తున్నదంటే అదే చెప్పాను, బయాస్డ్, హీజ్ అ బయాస్డ్. సో ఆయన ఎంత క్వశ్చనింగ్ చేసినా కూడా కళ్యాణ్ గారు పెద్ద మనసుతో ఏ ప్రశ్ననైనా సరే, ఈవెన్ వాళ్ళిద్దరూ షూటింగ్స్ మధ్య కూడా some some kind of discussions, some kind of arguments, వాద ప్రతివాదనలు జరిగినప్పటికీ కూడా ఇద్దరి భావాలు వేరు, భిన్న ధృవాలు అయినప్పటికీ కూడా they work together, కలిసి పనిచేశారు. బట్ ఇప్పుడు ఆఫ్ స్క్రీన్లో వచ్చినప్పుడు ఆయన ట్విట్టర్లో జస్ట్ ఆస్కింగ్ పేరుతో కేవలం కళ్యాణ్ గారినే ప్రశ్నించడానికి వచ్చినాడు అనుకుంటే, నేను ఇందాక చెప్పినట్టు మిగతా గవర్నమెంట్స్ గురించి ఏం మాట్లాడవు, మిగతా వ్యక్తుల గురించి ఏం మాట్లాడు, నీకు నచ్చిన వ్యక్తులు ఏమో తప్పు చేసినా కూడా వాళ్ళని ఏం అడగవా? కేవలం కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేయడానికి జస్ట్ ఆస్కింగ్ ట్విట్టర్ వాడతావా? సో it's not right కదా, ఆయన బయాస్డ్.
ఓకే ఓకే సో ఇప్పుడు వీళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది అంటే ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం?
సో ఇది క్రైమ్ నాన్ బెయిలబుల్ బెయిలబుల్ పెట్టారా మనకి పోలీసులు తెలియదు, ఏ సెక్షన్ కింద, IT section కింద పెట్టారా అనేది. కేసు అయితే ఫేస్ చేయాలి సజ్జనార్ గారు చెప్పినట్టు. సో వీళ్ళందరూ కొంతమంది అయితే ప్రస్తుతం పరారీలో ఉన్నారని తెలిసింది. ఎప్పటికైనా సరే వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు ప్రజలు అమాయకులు అమాయకుల ద్వారా ఆర్జించారు కాబట్టి నా ఉద్దేశంలో ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ద్వారా వీళ్ళు ఏదైతే సంపాదించారో ఆ యాప్ వాళ్ళను వీళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చారో తెలుసుకొని ఇద్దరిని లైన్లోకి తీసుకొని ఇద్దరు ఎంక్వైరీ చేసి విచారణ చేసి ఆ డబ్బులు మొత్తం రాబట్టి ఎవరెవరైతే నష్టపోయిన కుటుంబాలు బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళకు మరణం జరిగితే మరణానికి ఇంత కాంపన్సేషన్ అని కానీ, లేకపోతే ఏదైనా అవయవాలు కోల్పోయింటే, లేకపోతే అనారోగ్య పాలైంటే వాళ్ళకు ఒక సర్టన్ రేట్ పెట్టి ఈ బాధితులందరికీ ఈ డబ్బంతటిని, కోట్ల రూపాయల డబ్బంతటిని కాంపన్సేట్ చేస్తే కొంచెమన్నా పాప పరిహారం జరుగుతుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. It's up to them.
Okay.
పోలీసులు, చట్టం మరి వాళ్ళకు ఎలాంటి నిర్దేశకాలు చేసిందో తెలియదు. బట్ రికవరీ అయితే చేస్తే బాగుంటుంది. వీళ్ళ దగ్గర నుంచి ఆ కోట్ల రూపాయలు, ఆ కార్లు, విలాసవంతమైన భవనాలు, ఈ డబ్బు అంతా ఆ కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకుని దాని ద్వారా సంపాదించింది కాబట్టి, పేదల కడుపు కొట్టి తీసుకున్న డబ్బు కాబట్టి కష్టార్జితం. వీళ్ళకన్నా జస్ట్ అలా వీడియో.